అదే ఫస్ట్లో మనం ఈనాడు పేపర్ తీసుకుంటే ఇక్కడ చెప్పినట్టే రాష్ట్రంలో RR ట్యాక్స్, తెలంగాణలో వసూలుకి వసూ తెలంగాణ వసూళ్ళు ఢిల్లీకి పెద్దవాట, కాంగ్రెస్ భారత రాష్ట్రం రెండు అవినీతి రాకెట్లో సభ్యులే, రాజ్యాంగాన్ని ఆది నుంచి అవమానించింది కాంగ్రెసే, అందుకే అసలు ప్రతిని తొలితే దాచేశారు, ప్రజల ఓటు బలంతోనే రామ మందిర నిర్మాణం చేపట్టాం, రుణమాఫీ వరికి బోనస్ హామీలు ఏమయ్యాయి, కేంద్రం పనులు అడ్డుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. భారతీయ జనతా పార్టీ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్యంగా పై వ్యాఖ్యలు చేశాడు. అదే ప్రజల ఓటును బలంతోనే రామమందిర నిర్మాణం చేసినాం, అదేవిధంగా రాష్ట్రంలో రుణమాఫీ ఏమైంది, అదేవిధంగా వరికి బోనస్ ఇచ్చిన హామీలు ఏమయ్యాయని చెప్పేసి నరేంద్ర మోడీ అన్న పరిస్థితి. అయితే ఇక్కడ ఇంకొకటి ఫేక్ వీడియో ఉదంతంలో డబుల్ ఆర్ పేరు, దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య భావనను తుత్తునీయలు చేస్తుంది, ఫేక్ వీడియోలతో ప్రజలను తప్పుదోవ పట్టించి ఘర్షణ వాతావరణం సృష్టిస్తుంది. ఇప్పుడు ఈ ఉదంతంలో డబుల్ ఆర్ పేరు వినిపిస్తుంది. ఇలాంటి ప్రయత్నాలు దేశ ప్రజలు ఎవరైనా చేస్తారా? అత్యుత్తమైన రాజ్యాంగం పదవిలో ఉన్న వ్యక్తి ఇలా చేయవచ్చా అని చెప్పేసి వ్యాఖ్యలు చేపట్టారు. నిన్న చూసిన మిత్రులు నిన్న అదే విషయం పైన అయితే డీప్ ఫేక్ వీడియో ఏదైతే అమిత్ షా మాట్లాడిన మాటలను కొద్దిగా వక్రీకరిస్తూ తెలంగాణలో అధికారం వస్తే ముస్లిం ముస్లిం రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పేసి ప్రకటించిన అమిత్ షా మాటలను దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు ముస్లింల రిజర్వేషన్ తీసి ఎస్టీ ఎస్టీ వర్గాలు లాభపడతాయని చెప్పేసి అమిత వ్యాఖ్యలు అమిత్ షా వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యల్ని ఎస్సీ ఎస్టీ అభ్యర్థి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మొత్తం అన్ని రిజర్వేషన్లు తీసేస్తాం అని చెప్పేసి అమిత్ షా మాట్లాడినట్టు ఒక ఫేక్ వీడియోని క్రియేట్ చేసి ఆ వీడియో పైన బీజేపీ పార్టీ ఢిల్లీలో ఎన్నికల కమిషన్కి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి. అదే ఆ కంప్లైంట్ని తీసుకున్న వాళ్ళు కూడా నిన్న హైదరాబాద్ మొన్న హైదరాబాద్ వచ్చి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళకు నలుగురు వ్యక్తులకు లెటర్ ఇచ్చింది, మీరు ఖచ్చితంగా ఢిల్లీకి వచ్చి హాజరు కావాలని చెప్పేసి వాళ్ళకైతే నోటీస్ ఇచ్చిన విషయాన్ని మనం తెలుసుకున్నాం. తాజాగా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ నరేంద్ర మోడీ నిన్న బహిరంగ సభలో దీని వెనుక ప్రధాన హస్తం రేవంత్ రెడ్డిది ఉంది, ఏదైనా దేశంలో ఉన్న అత్యున్నతమైన పదవిలో ఉన్న వారిపైన డీఫేక్ వీడియోలు క్రియేట్ చేసి ఆ వీడియోలని ప్రజలకి అబద్ధాలు చేసే ప్రయత్నం చేస్తుంది, ఇటువంటివి ఎవరైనా సహిస్తారా అని చెప్పేసి నరేంద్ర మోడీ అన్నాడు. అదే నరేంద్ర మోడీ ముఖ్యంగా ఏమంటున్నాడంటే RR ట్యాక్సే దీని వెనుక హస్తం ఉందని చెప్పేసి భావిస్తున్నానని అని చెప్పేసి నరేంద్ర మోడీ నిన్న సభలో చెప్పిన పరిస్థితి. RR ట్యాక్స్ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్స్ అనమాట. దాని గురించే మాట్లాడినాడు. రాష్ట్రంలో RR ట్యాక్స్ తీసుకొని RR ట్యాక్సీ ద్వారానే రాహుల్ గాంధీకి నిధులు సమకూరుస్తున్నాడు భారత్ జోడో యాత్రకు అని చెప్పేసి నరేంద్ర మోడీ వ్యాఖ్యలు చేసిన పరిస్థితి.